తరలి వెళ్ళటం జరుగుతుంది. ఈ యొక్క బీసీ సభ దశ దిశ నిర్దేశం అంటే 2028-29 ఈ యొక్క బీసీలకి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీఠం కావాలనే ఉద్దేశంతో బీసీలందరూ ఐక్యతతోటి ఈ యొక్క సభని పెట్టడం జరిగింది. ఈ సభకి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో మిగతా బీసీ 148 కుల సంఘ ఇంటలెక్ట్ ఫోరం నాయకులు, కుల సంఘం రాష్ట్ర నాయకులు, సెంట్రల్ నాయకులు ఈ యొక్క సమావేశానికి మూడు రాష్ట్రాల పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా రావడం జరుగుతుంది. బీసీలకు సంబంధించి లాలూ ప్రసాద్ యాదవ్ గారు తమిళనాడు నుంచి, సమాజ్వాదీ పార్టీ నుంచి ఇట్లా వాళ్ళు కూడా ఈ యొక్క సభకి రావడం జరుగుతుంది. ఈ యొక్క సభ బీసీల మరో ధైర్యం నింపడానికి, బీసీలు లక్షలాది మంది తరలి రావడానికి ఈ యొక్క ఈ రాష్ట్రం, ఈ దేశం ఈరోజు ఎదురు చూస్తుంది. 2 గంటలకి ఈ సభ జరుగుతుంది. ఈ సభకి పినపాక నియోజకవర్గం నుంచి బీసీలు అందరం ఏకమయ్యి ఈ యొక్క బస్సు ద్వారాగా, కార్లు, ఎవరికి వాళ్ళే వెహికల్స్ ఏర్పాటు చేసుకొని స్వచ్ఛందంగా బయలుదేరడం జరుగుతుంది. నేను బీసీడబ్ల్యూసి పినపాక నియోజకవర్గం కన్వీనర్గా నేను ఈ యొక్క మాట్లాడడం జరుగుతుంది. నా పేరు బొడ్డేష్ బాబు పటేల్, బీసీ సంఘం నాయకుడిని.
బీసీల ఐక్యత.